మేడిగడ్డ ప్రాజెక్టు వద్ద భారీ శబ్దాలు, ప్రకంపనలు భయాన్ని రేకెత్తిస్తున్నాయి. అసెంబ్లీ ఎన్నికలకు ముందు నుంచి పతకాసికల్లో ఉంటున్న మేడిగడ్డ ప్రాజెక్టుకు మరమ్మతులు చేపట్టాలని నిర్ణయించారు. ఈ మేరకు ఎల్ఎన్టీ సిబ్బందితో కలిసి నీటిపారుదల శాఖ అధికారులు ఏడవ బ్లాక్లోని పదిహేనవ గేటును ఇటీవలే ఎత్తారు. తాజాగా పదహారవ నెంబర్ గేటు ఎత్తబోతే భారీ శబ్దాలు, ప్రకంపనలు వచ్చాయి. అక్కడ ఏర్పాటు చేసిన సెన్సార్లు కూడా శబ్దాలు, ప్రకంపనలను గుర్తించి అలర్ట్ చేశారు. దీంతో మరమ్మత్తు పనులను తాత్కాలికంగా నిలిపివేశారు. ఆ శబ్దాలు ఏమై ఉంటాయనే దాని మీద ఆరా తీస్తున్నారు. బ్యారేజ్ కింద భారీ గొయ్యి ఏర్పడినట్లుగా అనుమానిస్తున్నారు. జియోలాజికల్ టెక్నికల్ టెస్టుల తర్వాత మరమ్మతులు చేపట్టాలని భావిస్తున్నారు. ఇలాగే మరమ్మతులు కొనసాగిస్తే బ్యారేజ్ మరింత ప్రమాదంలో పడే ప్రమాదం ఉందని అధికారులు భావిస్తున్నారు. మరోపక్క పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి పిల్లర్ల మధ్య ఉన్న గేట్లను తొలగించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇరవై, ఇరవై ఒకటి పిల్లర్ల మధ్య గేటును తొలగించే ప్రక్రియలో భాగంగా గేటుకు అదనంగా ఉండే బీడింగ్లను తొలగించారు. బ్లాక్ సెవెన్కు దిగువన ఏర్పాటు చేసేందుకు ఫిట్ ఫైల్స్ ఇప్పటికే బ్యారేజ్కి చేరుకున్నాయి. మేడిగడ్డ బ్యారేజ్లో పెద్ద ఎత్తున నీటిని నిల్వ చేయడం వల్ల ఆ ఒత్తిడితో బ్యారేజ్ కింద నుంచి ఇసుక పెద్ద మొత్తంలో కొట్టుకుపోవడం వల్ల బ్యారేజ్ అడుగున పెద్ద అగాధం ఏర్పడి ఉంటుందని అంచనాకొచ్చారు. ఈ అగాధం సైజ్ పన్నెండు వేల క్యూబిక్ మీటర్ల నుంచి పదిహేను వేల క్యూబిక్ మీటర్ల వరకు ఉండవచ్చని ఇటీవలే నిర్వహించిన గ్రౌండ్ పెనట్రేటింగ్ రాడార్ టెస్టు ఆధారంగా ప్రాథమిక అంచనా వేశారు. ఈ అగాధం ఒకే చోట కాకుండా బ్యారేజ్ పొడవునా కొన్ని చోట్ల పెద్దగా, కొన్ని చోట్ల చిన్నగా ఉంటుందని భావిస్తున్నారు. అగాధం లేదా గొయ్యి ఏర్పడిన ఏడో బ్లాక్లో ప్రస్తుతం పియర్లు కుంగిపోయాయి. భారీ గేట్లు బరువు అధికంగా ఉంటాయి. ఈ భారీ గేటును పైకి ఎత్తే సమయంలో పునాదులపై ఒత్తిడి పెరిగి బ్యారేజ్ మరింత లోతుకు కుంగిపోయే ప్రమాదం ఉందని భావిస్తున్నారు. అందుకే కింద ఉన్న అగాధాన్ని పూడ్చిన తర్వాతే గేట్లను ఎత్తాలని అధికారులు నిర్ణయించారు.